అందరికీ నమస్తే. భారత్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, సండే స్కూల్ పిల్లలకి సందేహాలు ఏదో చెప్తున్నాడు అన్నయ్య శాంసన్ పాస్టర్. ఆ సందేహ సందేహాలను ఏమన్నావు, ఏం చెప్తున్నాడో మేము విందాం. విని మనమంతా సందేహాలని క్వశ్చన్ అడగదాం అన్నయ్యని. మన అన్నయ్య చెప్తాడో లేదో చూద్దాం, ఠీకేనా? సరే వచ్చే శాంసన్ పాస్టర్, వచ్చే వచ్చి.
అసలు పుట్టించకుండా ఉంటే బాగుండను కదా. మళ్ళా సాతాననే వాడిని విడిపించడం ఎందుకు? వాడు మనల్ని పాపం చేసేటట్టు ప్రోత్సహించడం ఎందుకు? మళ్ళా దీని నుంచి ఆయన కుమారుణ్ణి పంపించడం ఎందుకు? పాపం ఆయన అమాయకంగా ఆయన చంపేయటం ఎందుకు?
అరే శాంసన్ అన్నయ్య, ఏమంటున్నా అన్నయ్య నువ్వు? దేవుడు ఇంత సృష్టించడం ఎందుకు? మళ్ళీ సాతాన్ని ఇది చేసేయడం ఎందుకు? మళ్ళీ చంపడానికి పాపాలు పోవడానికి మన కుమార పంపించడం ఎందుకు? ఎక్కడుందన్న బైబిల్లోది? బైబిల్లో యెహోవా దేవుడు నా మీ పాపాల కోసం నేను కుమార పంపుతున్నాను కింద అని ఎక్కడ చెప్పాడు? ఎక్కడుంది బైబిల్లో? బైబిల్ ఎక్కడ చెప్పింది? బైబిల్ ఎందుకు చెప్తావన్నాయి? ఏమన్నాయి? సిగ్గు సేమ్ లేదా? ఇక్కడ మీకు కావాల్సిన మాత్రం వచనం చెప్పుకే చెప్తారు. ఇక్కడ మేము అడిగిన చెప్పు కదా, ఈ వచనం వాక్యం ఎక్కడ ఉంది చెప్పు కదా. కదా ప్రేక్షకులు, వాక్యమే లేదు బైబిల్ అంతా. నేను నీ కుమారుని పంపిస్తున్నాను, మీ పాపాల కోసం వాడిని చంపేస్తాను అని బైబిల్ దేవుడు చెప్పలేదు, బైబిల్ చెప్పలేదు కదా. లేని నువ్వు ఎలా చెప్తావు అన్నయ్య? ఏమన్నా కొంచెం ఉండవు బుద్ధ బుద్ధి అంటావా? ఓహో, గొర్రెలు గొర్రె గొర్రెలుగా ఉండవు మార్చలేనా? సరే చెప్పు చెప్పు.
అసలు ఇవన్నీ ఎందుకు సార్ మాకు ఇవన్నీ? అసలు దేవుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు సార్? ఆయనకేం పని లేదా సార్ అని చాలామంది అడిగేవాళ్ళు లేకపోలేదు. ఈరోజు నాస్తిక సమాజం ఇదే అడుగుతుంది, ఏమండి మీ బైబిల్ పెద్ద జోకు పుస్తకం అండి మీది, పాపం చేసేవాళ్ళని ఎందుకు ఎందుకు పుట్టించాడండి మీ దేవుడు? ఆయన భవిష్యత్తు తెలుసు కదండి. అదేదో ఆ పుణ్యం చేసి ఆ పది మందిని పుట్టిస్తే అయిపోద్ది కదండి భూమి మీదన. మళ్ళా సరే పుట్టితే ఏదో పుట్టించాడండి, ఇంతకీ మనం పాపం చేస్తున్నామంటే కారకులు ఎవరండి? సైతానిగాడే కదండి. మరి ఈయన్ని వదిలింది ఎవరండి? మళ్ళీ ఈయన దేవుడే కదండి వదిలింది. అంటే మనం పాపం చేయడానికి కూడా అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ దేవుడే కదండి కారకుడు. అంటే ఆయనే పాపం చేసేటట్టు మనల్ని చేసి సాతాను గారిని విడిపించి మళ్ళీ ఆయనే దాని నుంచి మనల్ని మనం తప్పితే అది ఇదెక్కడ ఆట అండి? మానవులతో తోడుబొమ్మలు ఆటలాడుతున్నాడు ఈ దేవుడు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మరి వీటన్నిటికీ సమాధానం ఏంటి? భవిష్యత్ ఎరిగిన దేవుడు మానవ జాతిని ఎందుకు సృష్టించాడు అసలు? ఇది మనకు అర్థం కావాలంటే దేవుని బుద్ధి బాహుల్యాల గురించి మనం ఆలోచించాలి.
ఓహో అన్నయ్య, మనిషిని ఎందుకు పుట్టించాడు, పాపాలు ఎందుకు చేయించాలి, సైతాన్ని ఎందుకు పుట్టించాలి పాపం చేయడానికి అని చెప్పావు కదా అన్నయ్య. నేనే అడుగుతున్నా తమ్మాయి, భగవంతుని ఎంత ఆడకంటే ఎక్కడ ఉంది బైబిల్, ఎక్కడ చెప్పింది? ఎంత చేసినా ఆడవి కానీ ఎక్కడ చెప్పాడయ్యా బైబిల్లో? బైబిల్ చెప్పింది నేను చెప్తున్నావు ఏంటి? ఏం పాస్టర్? ఓహో, సండే స్కూల్ కదా పిల్లలు కదా, పిల్లలు అంతా గొర్రెలు, వాళ్ళు చెప్తే ఏం చెప్తే నమ్ముతారంటావా? సరేలే. ఇప్పుడు నువ్వు దేవునికి మొత్తం తెలిసిన తర్వాత సాతాను వీళ్ళతో పాపం చేసింది తెలీదా? ఏం చెప్పు పాస్టర్ చెప్పు. పాపం చేయించి చేయిస్తుందని తెలి తెలుసా తెలీదా? తెలియనప్పుడు దేవుడు కాదు కదా. పోయి తెలిసి పాపం చేయించాడు అనుకుందాం. పాపం చేయించినప్పుడు యెహోవా దేవుడు చెప్పిన మాట వాళ్ళు ఎందుకు వినలేదు? రెండోది, యెహోవా చెప్పిన అక్కడ సాతాను వీళ్ళతో పాపం చేయించిందని యెహోవా దేవునికి తెలియదా? తెలిసి ఎందుకు చేయించాడు? సైతాన్ సాతాను ఆపంచు కదరా, లేదా వీళ్ళు చేస్తున్నారు కదా పాపము, సో వాళ్ళని ఆపచ్చు కదా దేవుడు. బైబిల్లో తోటలో వచ్చి హవ్వా ఆదాము మీరు ఎక్కడ ఉన్నారు అని అంటారు. ఏ భాషలో మాట్లాడేవాళ్ళతో? వాళ్ళకి భాష నేర్పింది ఎవరు? చెప్తామ్మాయి అన్నయ్య చెప్పు. కరెక్టా? గొర్రెలు అడగండి, క్వశ్చన్ అడగండి. మాకు ఎలా సమాధానం చెప్పడు. చర్చ్లో ఉన్న గొర్రెలకి చెప్తున్నా, మీరన్నా ఈ ప్రశ్నలు నేను అడిగే ప్రశ్నలు అడగండి, వాళ్ళకి సమాధానం ఏమవుతుందో నాకు కామెంట్ చేసి చెప్పండి, లేదా ఫోన్ చేసి చెప్పండి. సరేనా? చెప్పండి, ఇంకేం చెప్తామని చెప్పు.
దేవుడు మనకు మనం అనుకున్నంత చిన్నవాడు, దేవుడు మనం అనుకున్నంత పిచ్చివాడు, మనకంటే బుద్ధిహీనుడు అనుకుంటే మిక్కిలి పొరపాటండి. ఆయన గురించి బైబిల్ గ్రంథం మనకేం చెప్తుందో తెలుసా? ఆయన జ్ఞానం గురించి, ఆయన బుద్ధి గురించి, ఆయన ఆలోచనల గురించి, అంతుపట్టని ఆయన జ్ఞాన సంపన్నత్వం గురించి, విశ్వాస్యత గురించి బైబిల్ మనకేం నేర్పిస్తుందో తెలుసా? యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదవండి. దేవుడి గురించి యోబు చెప్తున్నాడు, ఆయన మహావివేకి. ఆయన రే, ఆయన పిచ్చోడు కాదురా నాయన. ఆయనకి ఎవడు చెప్పనవసరం లేదురా, నువ్వు ఇలా చేస్తే బాగుండేది, నువ్వు సృష్టిని ఇలా చేస్తే బాగుండేది అని ఆయనకి ఎవడు చెప్పనవసరం లేదురా, ఆయన మహావివేకి.
అరే పాస్టరు, ఏమయ్యా పొద్దున పొద్దున వేసుకొచ్చావా మాలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమంటున్నావు? ఆయన గురించి ఎవరు అడగక్కర్లేదా? మళ్ళీ అడగక్కర్లేనప్పుడు ఈ మనిషి ఎందుకు సృష్టించాడు? ఆయన పెద్ద జ్ఞాని అని చెప్తున్నావు, పెద్ద వివేక్ అని చెప్పినావు. వివేక అవివేక? బైబిల్ మొత్తం అవివేకగా కనిపిస్తుంది నాకు. ఇప్పుడు అవి వివేక ఏంటి? ఎవరు ఏ ప్రశ్న అడిగినా ఆ ప్రశ్న సమాధానం చెప్పరు, కానీ ఆయన అడగక్కర్లేదు ఎవరు అని చెప్తున్నావు కదా, బైబిల్ చెప్తుందా యోబు గ్రంథందా? మరి బైబిల్ ఎక్కడ చెప్పింది ఇది? ఏది నన్ను ఎవరు అడగక్కర్లేదని ఎక్కడ చెప్పింది? ఆ వాక్యం చెప్పాలి కదా. ఈ నేను పెద్ద వివేకిని ఎవరు చెప్తున్నాడు? రాసిన వాడు చెప్తున్నాడు, బైబిల్ రాసినాడు. దేవుడు చెప్పట్లేదు కదా. ఓ దేవుడు చెప్పడానికి వాడు రాశాడు. ఇప్పుడు ఏదైతే ఎలాగైతే దేవుడు రాశాడని చెప్తున్నావు కదా, అలాగే వాడు దేవుడు చెప్పలేని బైబిల్ రాశాడు, కానీ దేవుడు చెప్పలేదు కదా. దేవుడు చెప్పినట్లు ఆధారం ఎక్కడుంది?
ఆధారాలు ఉండాలి కదా, బైబిల్ ఆధారాలు లేవు. ఏం పాస్టరు? ఓహో, గొర్రెల్ని గొర్రెలుగా మార్చాలంటే గొర్రెల్ని మబ్బు పెట్టి దశం బాగా లాగితే మీ పొట్ట నడుస్తుంది కదా. సరే చెప్పు, ఇంక చెప్పు.
అధిక బల సంపన్నుడు. ఇంకొక మంచి మాట చూడండి, ఇదే యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదవండి. ఆలోచించుము, దేవుడు బలవంతుడు, ఆ ఆయన ఎవనిని తిరస్కారము చేయువాడు కాడు. ఆయన
అరే పాస్టర్ అన్నాయి, ఆయన చాలా బలవంతురా. అరే వాడు చాలా బలవంతుడు ఏంటి? సాతాను వాళ్ళు పాపం చేసినప్పుడు సాతాను చెప్పాల్సింది. బైబిల్ చెప్పింది అన్న, నేను కాదు. సాతాను చెప్పాల్సింది బలవంతుడు అయితే బలవంతుడు కాదు అని అక్కడ నిరూప నిరూపణ అయిపోయింది. రెండోది, యూదాతో యుద్ధం చేస్తాడు యెహోవాగాడు, తెలుసా? యుద్ధం చేసి చేసి యూదాతో పారిపోతాడు, ఓడిపోతాడు. ఓడిపోయిన తర్వాత నీవు నన్నే గెలిచింది కాబట్టి నీకు ఈ నుంచి ఇజ్రాయెల్ పేరు పెట్టాను బైబిల్ చెప్తుంది కదా. అడగని అడగని గొర్రెలు చెప్పిందా లేదా? ఓడిపోలేదా? మా ఓడిపోయినప్పుడు మహాశక్తివంతి ఎలా అయ్యాడు? ఒక మనిషితో యోధ యూదాతో ఓడిపోయిన తర్వాత ఎక్కడ శక్తివంతుడు అవుతారు ప్రేక్షకులు? గొర్రెలు అడగండి, మిమ్మల్ని గొర్రెలుగా మార్చడానికి తనకి కావాల్సిన వాక్యాలు మాత్రం చెప్తాడు, కానీ ఇలాంటి వాక్యాలకి సమాధానం ఉంటుంది ఈ పాస్టర్తో. యూదాతో యూదా మన పేరు ఏమి దాస రావడం లేదు. వాంతో మల్ల యుద్ధం చేసేసి మల్ల యుద్ధం అనేసి బైబిల్ చెప్పింది. ఒక సామాన్య వ్యక్తితో రాత్రల్లా పోరాడి ఓడిపోయినవాడు బలవంతుడు ఎలా అవుతాడు? మీరే అడగండి మీ పాస్టర్ని. ఏం ప్రశ్నలు? వానికి ఓడిపోయి ఓడిపోయి వదలరా నన్ను వదలరా అనేసి ఏడుచుకునేసి అడుక్కుంటాడు. అడుక్కున్న తర్వాత లేదు లేదు అట్లా అలాగే ఫైటింగ్ చేసినప్పుడు నీ ఈరోజు నన్ను దేవుణ్ణి గెలుచుకుంటావు కాబట్టి ఈ రోజు నుండి నీ పేరు ఇజ్రాయెల్ అనేసి పేరు పెడతాడు. అది బైబిల్ చెప్పింది కదా. బలవంతుడు శక్తివంతుడు ఎక్కడ ఉంది? శక్తివంతుడు ఏంటంటే ఎవరంటారు శక్తివంతుడని? ప్రతి వాడిని ఓడించేవాడే శక్తివంతుడు అవుతాడు. ఒక వ్యక్తితో మళ్ళీ యుద్ధం చేసేసి రాత్రంతా వాంతో ఓడిపోయి పారిపోయినా అవివేకి, అవివేకి వివేకి కాదు అవివేకి, ఏమి ఏమంటారు అది, నౌటంకి గాడు కదా ప్రేక్షకులు. సో ఈ ప్రశ్న అడగండి. సో మరొక వీడియోతో నేను మళ్ళీ మిగతా వీడియో ప్లే చేసి సమాధానాలు సందేహాలు సండే స్కూల్ పిల్లలకి చెప్తాను, ఓకేనా? సో చూస్తూనండి. అప్పటి వరకు మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. భారత్ యూట్యూబ్ ఛానల్ నేను మీ వెంకట్. అప్పుడు ఒకసారి చెప్పండి ప్రేక్షకులు, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।